ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు అన్నీ చాలమ్మా. ఇక నీ జీవితం అనేది మంచిగా మారబోతుంది. ఈరోజు నీకు నా పూర్తి ఆశీర్వాదం కూడా అందిస్తాను. ధైర్యంగా ఉండు. నా ఆశీర్వాదంతో అతి త్వరలోనే నీకు మంచి జరుగుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఇప్పుడున్న ఈ లోకంలో అవసరం ఉంటే కాళ్ళు పట్టుకుంటున్నారు, అదే అవసరం తీరిపోయాక జుట్టు పట్టుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలాంటి వాళ్ళకి నువ్వు ఎంత దూరంగా ఉంటే నీకు నీ జీవితానికి అంత మంచిదమ్మా. మౌనంగా ఉండే ప్రతి మనిషి మనశ్శాంతిగా ఉన్నట్లు కాదు తల్లి. ఏదో చెప్పుకోలేనంత బాధ వాళ్ళ మనసులో ఉన్నప్పుడు కూడా మౌనంగానే ఉంటారు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. మౌనం వెనక ఒక యుద్ధమే జరుగుతుంది అని నువ్వు మర్చిపోకు తల్లి. ఇది నీకు ఇప్పటికే నేను ఎన్నోసార్లు చెప్పాను కదా. నీకు ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే ఉంటుంది, నిజమే కదా తల్లి? నువ్వు కష్టం అంటే దూది కూడా బరువుగా అనిపిస్తుంది. అందుకే చెబుతున్నాను, కష్టమైనా ఇష్టమైనా సరే ఇష్టపడ్డావు అంటే అది నీకు చాలా తేలికగా అనిపిస్తుంది. చెప్పాను కదా, ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే ఉంటుంది. కాబట్టి నువ్వు చేసే కష్టాన్ని కూడా ఇష్టపడు, అది నీకు చాలా సంతోషాన్ని తీయదనాన్ని అందిస్తుందమ్మా. నువ్వు ఎప్పుడు ఎవరినైతే చులకనగా చూస్తావో వాళ్లతోనే నీ భవిష్యత్తులో నీకు అవసరం వచ్చేలా చేస్తాడు ఆ భగవంతుడు. కాబట్టి పొరపాటున కూడా ఎవ్వరినీ కూడా అస్సలు చులకన చేసి చూడకు. ఇలా చేసి చూస్తే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది, కన్నీరు కార్చాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండు. నువ్వు గెలవాలి అంటే కష్టంతో పాటు కాస్త కసి కూడా నీకు ఉండాలి. జీవితంపై ఆశతో కాదు, కసితో బ్రతకాలమ్మా. దెబ్బకి దెబ్బ, దెబ్బ దెబ్బకి నువ్వు గట్టిపడుతూ ఉండాలి. అలా కాకుండా ఒక దెబ్బ తగలగానే డీలా పడిపోయి అక్కడితో నీ ప్రయాణాన్ని ఆపేస్తాను అంటే అది అస్సలు కరెక్ట్ కాదు. అలా ఎప్పుడూ కూడా ఉండకమ్మా. ఒక దెబ్బ తగిలిందా నువ్వు ఇంకా బలపడాలి, ఇంకా ఇంకా గట్టిగా ఉండి నీలో ఉన్న కసి పెరిగితేనే కదా నీకు తగిలిన దెబ్బకి ఒక అర్థం అనేది ఉంటుంది. అప్పుడు నీకు గెలవాలన్న కసి కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతి క్షణం తగిలింది అని చెప్పి అక్కడితో బాధపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నిన్ను ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తుకు తెచ్చుకొని బాధపడిపోకు తల్లి. నువ్వు ఎదుర్కొనే నిందలు పొగడ్తలు ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకో. ప్రశాంతమైన హృదయంతో మంచిగా జీవించు. ఇక నీకు అన్నీ కూడా అనుకూలంగా సవ్యంగా ఉంటాయి. అలా కాదు బాబా, వాళ్ళు నన్ను అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పి ప్రతిరోజు ప్రతి నిమిషం అదే తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటే ఎలా? నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు?
ఎవరు ఎన్ని చేసినా, నిందలు వేసినా, పొగడ్తలు నిన్ను పొగిడినా సరే ఏది కూడా నువ్వు తలకెక్కించుకోకు. అది ఎక్కడితో వదిలేసి వచ్చేసే. అప్పుడే నువ్వు ప్రశాంతంగా మునుపటిలా మంచిగా సంతోషంగా ఉండగలవమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, సమాజంలో నీకు కష్టమైన పని అంటూ ఏదీ కూడా లేదు. ఆ భగవంతుడు ఏదీ నీకు అందించడు. నీకు ఇష్టం లేకపోవడం వలన అది కష్టంగా మారుతుంది అంతే. అది చాలా చిన్న పని అయినా, నువ్వు చేయగలిగింది అయినా సరే నీకు ఇష్టం లేకపోతే నీకు అది చాలా బరువుగా, భారంగానే అనిపిస్తుంది. కాబట్టి ఏది కూడా బరువుగా చేసుకోకమ్మా, బాధ్యతగా అనుకో. అప్పుడు అన్నీ సవ్యంగా ఉంటాయి. గుర్తుపెట్టుకో తల్లి, ఎదుటి వారికి నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడే కదా నీ వ్యక్తిత్వాన్ని వాళ్ళు విమర్శించడం మొదలు పెడతారు. కాబట్టి అలాంటి విమర్శలకి నువ్వు భయపడకు. అవి నీ గెలుపుకి దారిగా మార్చుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. కాలం చేసిన గాయాల కంటే నువ్వు బాగా నమ్మిన వాళ్లే నీకు గాయాలను మిగులుస్తున్నారు కదా. ఆ గాయాలు అనేది దానికి తగ్గ బాధ అస్సలు నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదా. దిగులు పడకమ్మా, ఏదో ఒకరోజు నీకైనా సమాధానం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాలం నీకేదో ఒకటి నేర్పిస్తుంది. సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా చెప్తున్నారు కదా, ఎలాంటి గాయంకైనా సరే ఖచ్చితంగా మందు ఉంటుంది అనే నువ్వు గుర్తుపెట్టుకో. మందు లేని గాయం అంటూ ఏది కూడా లేదమ్మా. ముందు మనసుని మనం ప్రశాంతంగా ఉంచుకోగలగాలి. అసలు చెప్పాలి అంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా సరే ఆలోచించగలం. నువ్వు తప్పుదారిలో వెళ్తున్నావు అని అంటే నేను దండించైనా సరే నిన్ను నా దారిలో, మంచి దారిలో నడిపించుకుంటాను తల్లి. నువ్వు మంచి దారిలో వెడుతున్నా కానీ కొందరు నిన్ను అది తప్పుదారి అని చెప్తున్నారు అంటే వాళ్ళని పట్టించుకోకు. ఎందుకంటే నువ్వు చేరే విజయం వాళ్ళకి నచ్చడం లేదు అని నిన్ను వెనకదారి పట్టించబోతున్నారు. గుర్తుపెట్టుకోమ్మా, నీ బాబా ఉన్నారు కాబట్టి నీకు ఏదైనా అనుమానం వచ్చిందా నీ బాబాని అడుగు, నేను నీకు కరెక్ట్ సమాధానం ఇస్తాను. కాబట్టి నీ బాబా చెప్పిన దారిలో వెళుతూ ఉండు. అది కాస్త కష్టంగా ఉన్నా తరువాత నీకు అత్యంత సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ధైర్యంగా ఉండు తల్లి. కూర్చొని మాట్లాడుకుంటే పది నిమిషాల్లో తీరిపోయే కోపాల్ని మౌనంగా ఉంటూ పది ఏళ్ళైనా తీరని సమస్యగా మారుతుంది. కాబట్టి ఏదైనా సరే కాసేపు నిదానంగా కూర్చొని మాట్లాడు, కోపాన్ని తెచ్చుకోకు. ఆ కోపం మనిషిని అమాంతం దహించి వేస్తుంది అని గుర్తుపెట్టుకో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సందర్భంలో కూడా కోపాన్ని అస్సలు నీ దగ్గరికి రానివ్వకు. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. ఒక్కటి చెప్పనమ్మా, ఈ లోకంలో మనిషిని కేవలం మనిషిలా చూసేది ఒకే ఒక్కరు. ఎవరో తెలుసా? భూమి. అవును తల్లి, ఎవరినైనా సరే, ఎలాంటి కులమోలైనా ఎలాంటి మతమోలైనా సరే ఒక మనిషిని మనిషిలా చూస్తుంది.
ఎందుకంటే ఈ భూమిలో ఏ కులపోడు పంట పండించినా బ్రహ్మాండంగా పండుతుంది. అలానే ఏ మతమోళ్ళు చనిపోయినా సరే తనలోకి ఆనందంగా తీసుకుంటుంది భూదేవి మాత్రమే. కాబట్టి నువ్వు మారిపోయే మనుషుల మీద ఎక్కువ మమకారాన్ని అస్సలు పెంచుకోవద్దమ్మా. నువ్వు ఎంత డబ్బు సంపాదిస్తున్నా సరే నీ వృద్ధాప్యానికి కాస్త డబ్బు అనేది పొదుపు చేసి పెట్టుకో. ఎందుకంటే ఈ లోకంలో డబ్బు ఉంటేనే నీకు ఏదైనా ఉంటుంది. లేదు బాబా అలా ఎవ్వరూ లేరు అనుకుంటే అది నీ మూర్ఖత్వమే అవుతుందమ్మా. ఒకటి రెండు రోజులు బాగుండొచ్చు, తరువాత నీ జీవితం అనేది కష్టాల పాలవుతుంది. నీ బాబా ఏం చెప్పినా నీ మంచి కోసమే కదా. డబ్బు ఉండాలి, కానీ డబ్బు ఉంది కదా అని చెప్పి తలపొగరు ఉండకూడదు తల్లి. గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఇప్పుడున్న మనుషులు ఎలా ఉన్నారు అంటే నీరు లేని బావి దగ్గరికి డబ్బు లేని వ్యక్తి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళడం లేదు. అలానే ఆకులు రాలిన చెట్టుని అవసరం తీరాక మనిషిని ఎవ్వరూ పట్టించుకోరు. నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు ఈ రోజుల్లో వ్యక్తిత్వం విలువ అన్నీ వస్తున్నాయి. కాబట్టి ఉన్న డబ్బుని వృధాగా ఖర్చు చేయకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకో. నీ బాబా ఏం చెప్తున్నా నీ మంచి కోసమే కదా. ధైర్యంగా ఉండు. నీ Sai నీకు ఎప్పుడూ కూడా ఎల్లవెల్లలా మంచే చేస్తారు. సంతోషంగా ఉండు తల్లి. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ బాబా కూడా ఆనందంగా ఉంటారు. నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండడానికి నేను ఎన్ని పనులైనా చేస్తాను, ఎన్ని సందేశాలైనా నీకు చెబుతూనే ఉంటాను. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.